ఆంధ్రప్రదేశ్లో రైతుల పరిస్థితి చాలా దుర్బలంగా ఉంది. తాజాగా మనం చూస్తే చిత్తూరు జిల్లాలో మామిడి పండించినటువంటి రైతులు ఈ యొక్క మామిడి జ్యూస్ ఫ్యాక్టరీల ముందు కిలోమీటర్ల మేర కిలోమీటర్లు వాళ్ళు తెచ్చుకున్నటువంటి వాహనాలతో పడిగాపులు కాసి ధర లేకపోయినా కంపెనీలు చెప్పిన ధరకి అమ్ముకోవడానికి ప్రయత్నం చేసినప్పటికీ ఆ యొక్క జ్యూస్ ఫ్యాక్టరీ వాళ్ళు ఉద్దేశపూర్వకంగా అందరు సిండికేట్ అయ్యి రాత్రిపూట వాళ్ళ క్రషింగ్ కెపాసిటీ ఎక్కువ ఉన్నా వాంటెడ్గా ఒక ఐదారు గంటల సేపు మిషన్లు ఆపేసి రైతులను చాలా ఇబ్బంది పెడుతున్నారు. వాస్తవంగా చిత్తూరు జిల్లాలో మామిడి పంట అనేది దిగుబడి చాలా ఎక్కువగా ఉంటుంది. చాలా రకాలు మంగినపల్లి, తోతాపురి ఇలా చాలా రకాలు కూడా అక్కడ పండిస్తారు. మనం ఎప్పుడైనా తిరుపతి పోయేటప్పుడు, తిరుమల పోయేటప్పుడు కూడా రోడ్లకు ఇరువైపులు పెట్టి అమ్ముతూ ఉంటారు వాళ్ళ తోటల పక్కనే. అంటే అక్కడ మామిడి పంట అనేది ఆ నేలకు అనేది చాలా బాగా సూటబుల్ అయి మంచి పంట అనేది వస్తుంది. సరే, రైతులు అనేవాళ్ళు జనరల్గా ఒక్కొక్క పారి వాళ్ళ దురదృష్టము అదృష్టము వాళ్ళ కష్టం అనేది కూడా వాళ్ళకి దక్కకుండా పోద్ది. మనం చూస్తున్నాం సకాలంలో వాతావరణ పరిస్థితులు అనుకూలించక ఒక్కొక్కపారి వాతావరణం బాగున్నా దిగుబడి లేకపోవడము లేదా చీడపీడ పురుగులు ఇలా చాలా సమస్యలు ఉంటాయి రైతులకు. సరే, ఇవన్నీ రోజు మనం చూసేదైనప్పటికీ ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి సందర్భంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కొనసాగుతున్న సందర్భంలో చిత్తూరు జిల్లా ఆయన సొంత జిల్లా. ఆ సొంత జిల్లాలో దాదాపు ఒక రెండు మూడు రోజుల నుంచి పరిస్థితి ఉంది. ఈరోజు ఈ రోజు ఈ రోజుకు వాళ్ళు రోడ్డు మీద ఎక్కలేదు పాపం. రెండు మూడు రోజుల నుంచి ఇదే పరిస్థితి ఉంది. అక్కడ రైతులు మాట్లాడుతున్న దాన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే, సహజంగా రైతులకు ఏదన్నా ఒక పంట దిగుబడి లేనప్పుడు, ముఖ్యంగా మామిడికి దిగుబడి లేనప్పుడు ఫ్యాక్టరీలు కొంత అమౌంట్, ప్రభుత్వం కూడా కొంత అమౌంట్ ఇస్తుంట. దాని ప్రకారం వాళ్ళు సిక్స్ ప్లస్ ఫోర్ అంటే ఆరు రూపాయలు ఫ్యాక్టరీ ఇస్తే ఒక నాలుగు రూపాయలు ప్రభుత్వం, లేదా eight plus four, eight plus six అట్లా రకరకాల కాంబినేషన్ ఉంటుందంట. వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం ఇప్పుడు మంచి క్వాలిటీ కూడా పన్నెండు రూపాయలు మించి తీసుకోవట్లేదంట. అదే రైతులు గత ప్రభుత్వం ఉన్నప్పుడు దాదాపు ముప్పై రెండు రూపాయలు అమ్మిందంట కిలో మ్యాంగో. మరి ఇప్పుడు ఎందుకు ఇంత దీనస్థితికి వచ్చిందో, ఇంత దుర్బలమైనటువంటి పరిస్థితి వచ్చిందో, ధరలు ఎందుకు పడిపోయినాయో దీని మీద ప్రభుత్వం ఆలోచించి చర్యలు తీసుకోవాలి. రైతులు ఇంకొక మాట కూడా అంటున్నారు, ఆల్రెడీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి కలెక్టర్లు, స్థానిక ప్రజాప్రతినిధులు కలిసి సమీక్ష నిర్వహించి ఆ సమీక్ష సమావేశంలో దాదాపు చిత్తూరులో ఒక ముప్పై ఎనిమిది నలభై జ్యూస్ ఫ్యాక్టరీలు ఉన్నాయి మ్యాంగోకు సంబంధించినవి. వాళ్ళందరూ వచ్చి ఆ సమావేశంలో పాల్గొని వాళ్లకు ఎలా ఏంది అనేది కూడా కొద్ది సూచనలు చేసిందంట. రైతులు కష్టకాలంలో ఉన్నారు, కొంచెం ఆదుకోవాలి, మీరు కొంచెం ధరలు పెంచండి అని. కానీ కలెక్టర్ ముందా ప్రజాప్రతినిధుల ముందా వాళ్ళు ఒప్పుకున్నారంట అలానే. కానీ తీరా మళ్ళా ఫ్యాక్టరీ దగ్గర పోయి వాళ్ళు పడిగాపులు కాసిన సందర్భంలో వాళ్ళు చెప్పినటువంటి రేటు అక్కడ ఒకటైతే ఇక్కడికి వచ్చి మళ్ళీ పాత రేటు ఇస్తున్నారంట. ఇది చాలా అన్యాయమైనటువంటి పరిస్థితి. దయచేసి ముఖ్యమంత్రి గారు కానీ ప్రభుత్వం కానీ దీని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఈ సమస్యకు రైతులు అధిగమించే విధంగా ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఏ ప్రభుత్వాలు వచ్చినా, మనం ఏ స్థాయిలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఏం మాట్లాడినా, ఏం తిన్నా ప్రతిదీ కూడా అది రైతులకు సంబంధించిందనే విషయం అందరం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈరోజు మనం సీఎం కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంకొకటి కావచ్చు, కానీ మన మూలాలు ఎక్కడున్నాయి? ఆ మూలాలు మర్చిపోవద్దు. దయచేసి ఇదేదో ప్రభుత్వాన్ని విమర్శించే విధంగా తీసుకోకుండా ఆడ ఉన్న సమస్యను పరిష్కరించే విధంగా ఆలోచిస్తే అది అందరికీ బాగుంటుంది. వాస్తవంగా ఈ యొక్క మ్యాంగో రైతులే కాదు, పొగాకు రైతులు కూడా రాష్ట్రంలో చాలా చాలా ఇబ్బంది పడుతుండ్రు. చూసిన మనం గుంటూరులో కానీ, మన పొదిల్లో కానీ, బాపట్లో కానీ చాలా చోట్ల సమస్యలు ఉన్నాయి. జనరల్గా ఏ ప్రభుత్వమైనా ఎన్నికలకు ముందు కానీ ఎన్నికల తర్వాత కానీ మాది రైతు ప్రభుత్వం అంటారు, మేము రైతులకు అది చేస్తున్నాం అంటారు, ఇది చేస్తున్నాం అని చాలా మాటలు చెప్తారు. సరే, ఆ మాటలు వాళ్ళ అవసరాల కోసం చెప్పినా ఇలాంటి విపత్కరమైన పరిస్థితులు వచ్చినప్పుడు ముఖ్యంగా మ్యాంగోకున్న సమస్య ఏంటంటే మిగతా పంటలు వేరు, అది వేరు. అది క్రాప్కి వచ్చేసరికి ఖచ్చితంగా దాన్ని తీసేయాలి పంట, లేకపోతే పంట పాడైపోద్ది. ఇప్పుడు రైతులు ఇంకా ఒక మాట కూడా ఏమంటున్నారు, వీళ్ళు ఉద్దేశపూర్వకంగా అలానే ఉంచి మామిడి తోటల నుంచి మామిడి ఎవరు బయటకు తీసుకురాకుండా అట్లే ఉంటే అవన్నీ క్వాలిటీ తగ్గిపోయి కుళ్ళిపోతే అప్పుడు కిలో రూపాయి రెండు రూపాయలు పెట్టి కొనచ్చు, ఆ విధమైనటువంటి ఆలోచన కూడా చేస్తున్నారు అని అంటూ వీళ్ళంతా కూడా ఒక రెండు మూడు కిలోమీటర్ల మేర వాళ్ళు తెచ్చినటువంటి మ్యాంగోతో వాహనాలన్నీ నిలబడి ఉన్నాయి ఆ జైన్ ఫ్యాక్టరీ ముందు. సరే, జైన్ ఒకటేనే కాదు, ఆ జిల్లాలో ఉన్నట్టు చాలా ఫ్యాక్టరీలలో అదే పరిస్థితి అంట. దీనిపై ఒకవారి ప్రభుత్వ పెద్దలు స్పందించి, ముఖ్యంగా వ్యవసాయ శాఖ మంత్రి శ్రీకాకుళంలో ఉన్నటువంటి అచ్చెన్నాయుడు గారు స్పందించి దీనిపై చర్యలు తీసుకుంటే అందరికీ మంచిదన్నదే మన యొక్క అభిప్రాయం.